Vikarabad జిల్లా తాండూరులో బీసీల హక్కుల కోసం పోరాటం మరోసారి అగ్గిరాజేసింది. విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాలలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని, వాటిని రాజ్యాంగ సవరణ ద్వారా తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చాలని డిమాండ్ చేస్తూ తాండూరు పట్టణంలోని అంబేద్కర్ కూడలిలో బీసీల ధర్మ పోరాట దీక్ష బీసీ సంఘం జాతీయ కన్వీనర్ రాజ్ కుమార్ కందుకూరి చేపట్టారు. దేశ జనాభాలో సగానికి పైగా ఉన్న మాకు దక్కాల్సిన హక్కులను రాజ్యాధికారాన్ని దోచుకోవాలని చూస్తే సహించదన్నారు. నలభై రెండు శాతం రిజర్వేషన్లు మాకు భిక్ష కాదు, హక్కు అని అన్నారు. ఈ దీక్ష కేవలం తాండూరుకే పరిమితం కాదు, ఇది యావత్ రాష్ట్రంలో, దేశంలో బీసీల ఆత్మ గౌరవ పోరాటానికి నాంది అని ఘాటుగా స్పందించారు.
అమలు చేయాలి, అమలు చేయాలి. బీసీ రిజర్వేషన్ అమలు చేయాలి. బీసీ రిజర్వేషన్ వెంటనే, బీసీ రిజర్వేషన్ వెంటనే. ఆర్ కృష్ణయ్య గారి నాయకత్వం, ఆర్ కృష్ణయ్య గారి నాయకత్వం, రాజ్ కుమార్ గారి నాయకత్వం. బీసీ ఎస్సీ మైనార్టీల ఐక్యత, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల ఐక్యత.
బీసీలు మరి అరవై శాతం బీసీ జనాభా ఉంటే బీసీలకు ఉన్నటువంటి అరవై శాతం జనాభాలో నలభై రెండు శాతం స్థానికంగా రిజర్వేషన్లు కావాలని చెప్పేసి ఒక ఆలోచనతోటి మేమంతా ధర్మంగా న్యాయబద్ధంగా ఉద్యమాలు చేస్తుంటే అధర్మంగా, అక్రమంగా, అన్యాయంగా ఏదైతే అగ్రకులాలు కొంతమంది కుట్రపుని మాకు వ్యతిరేకంగా చేస్తున్నందుకు అందుకు అనుగుణంగానే ఈ ధర్మదీక్ష అని చెప్పేసి ఈరోజు తెలియజేస్తా ఉన్నాం. ఇది కేవలం ఏ పార్టీకో లేకుంటే ఏ ప్రభుత్వాలకో వ్యతిరేకంగా కాదు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ మీ పైన ఒక బాధ్యత ఉంది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ తీసుకొచ్చి అమలు చేసే బాధ్యత మీ పైన ఉంది. మేము వెంటనే మరి రేవంత్ రెడ్డి గారిని ఈ వేదిక ద్వారా ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే నలభై రెండు శాతం మరి స్థానికంగా స్థానిక సంస్థల్లో కానీ విద్యా ఉద్యోగ రాజకీయాల్లో కానీ నలభై రెండు రిజర్వేషన్లను అమలు చేసే విధంగా తెలంగాణలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలతోటి ఒక అఖిలపక్షం ఏర్పాటు చేసి ఢిల్లీకి తీసుకెళ్లి మరి కేంద్రం పైన ఒత్తిడి తేవాలి. ఇదే విషయమై గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా ఈ విషయాన్ని సీరియస్గా తీసుకొని వెంటనే తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చి మరి బీసీలకు అంత న్యాయం చేయాలని చెప్పేసి వేదిక ద్వారా డిమాండ్ చేస్తూ ఈరోజు బీసీ ధర్మ పోరాట దీక్ష ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఈ దీక్షతో కేవలం అయిపోదు, మా హక్కులను మేము సాధించే వరకు మేము ఆర్ కృష్ణయ్య నేతృత్వంలో నిరంతరంగా పోరాటాలు చేస్తాం. మా ఇక్కడ తాండ్రే కాదు, హైదరాబాదే కాదు, ఢిల్లీ వరకు కూడా వెళ్తామని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటూ ఏదైతే బీసీలో కాడ పెట్టిన నీ జీవో తీసుకొచ్చినటువంటి అంశాన్ని దాన్ని నిర్గార్జనకే కోర్టులోకి వెళ్ళడం ఇది సరైన పద్ధతి కాదు. ఎంబడే మీరు కూడా ఆలోచించి ఇట్లాంటి తప్పుడు నిర్ణయాలు తీసుకోవద్దు, బీసీలకు సమాన వాటి ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఈ దీక్షకు వచ్చినటువంటి మా మిత్రులు శుక్రన్న, మా పెద్దలు శుక్రన్న గారికి, మిత్రులు వెంకటేష్ గారికి, మహిళా ప్రతినిధులు అందరికీ కూడా, అనిత కానీ మరి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై బీసీ.